సర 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 సాగాలి సూటిగా ప్రతి.
సందేశం ఇస్తుంది సమయం నీకేరా, ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా. సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా, నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా, ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా. సందేశం ఇస్తుంది సమయం నీకేరా, ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా. సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా.
ప్రియమైన వాల్మీకి జనాంగమా, ఈరోజు వెంకటగిరి గ్రామంలో వాల్మీకి జయంతి పేరిట ఆర్టికల్స్ మూడు వందల నలభై ఒకటి సెంట్రల్ గెజెట్ గురించి చెప్పాను. మరి ఏపీ గెజెట్లో ఎస్టీ ఉంది, ఎక్కువ ఎస్టీ గురించి తెలుసు కాబట్టి నేనంటే మరి ఆర్టికల్స్ మూడు వందల సెంట్రల్ గెజెట్ గురించి చెప్పాను. బోయలకు ఆదర్శవంతులు భక్త కన్నప్ప శబరి గురు ఏకలవ్యుడు చెప్పాను. ఈరోజు జయంతి రోజు మరి తాగొద్దండి, మంచిగా ఐక్యంగా ఉండండి, కుటుంబాల సమేత మంచిగా ఉండండి, తాగి తిని ఎగరలాడి ఎంజాయ్ చేయొద్దండి. హనుమాపురం పోతే అట్లా వస్తే కొంతమంది టైంపాస్ కూర్చొని చాలా బాధాకరమైంది. వాల్మీకి సూత్రాలు సాటించి పాటించి దమ్మున నిజమైన మోనగాడు. అంబేద్కర్ ప్రసాదించిన రాజ్యాంగాన్ని మనము మరి అమలుపరచాలని, పునరుద్ధరించాలని పునరుద్ధరించాలని అడగాల. ఆర్టికల్ మూడు వందల మూడు వందల నలభై ఒకటి పునరుద్ధరించిన గవర్నమెంట్ని నిలదీసి అడగాల. పిల్లలు ఎప్పుడైనా కళ్ళు తెరవండి, బోయలకు మూల పురుషుడు చరి చరిత్ర తెలుసుకోండి. భక్త కన్నప్ప శబరి గుహుడు ఏకలవ్యుడు అడుగుజాడలు సాటించి పాటించండి. వాల్మీకి జయంతి పేరిట ఈరోజు మీకు చెప్పాను. ఆయన పాపం నరకముంది, పాపం గురించి నరకం గురించి తెలుసుకొని ధ్యానం యోగులు వాల్మీకి మారాడు. అది జయంతి. ఆయన ఎట్లా మా మారాడో మీరు తెలుసుకోండి. ఎప్పుడు పని పని శంభు శనుడు ఎప్పుడు వెళ్ళినప్పుడు ఒకరోజు మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక రోజు వెళ్ళారా, ఇరవై నాలుగు గంటలు ఒక ఐదు రోజులు వారంకి వెళ్ళారా, ఎప్పుడు అర్థమైన. కాబట్టి నేను బండి కట్టుకొని ఊరూరు ప్రచారం చేశాను. మీరేం చేస్తున్నారు? కర్నూలు జిల్లా తరపున ఈరోజు మనం చేశాను ఫ్రీ నా ఫ్రీ సర్వీసు. కాబట్టి ఇప్పుడైనా మరి జట్టప్ప రంగమ్మనాయుడు, అరుణ్ కుమార్, మరి వచ్చేసి ఏ Bharati Ambedkar mission Arun Kumar A P state president, అదే అరుణ్ రాజేష్ గారు అయితేనే, తోట ముక్కురాన్ sir professor history professor Tirupati, వాళ్ళని చూసి తెలుసుకోండి, మాట్లాడండి, వాళ్ళతో సంపాదించండి, ప్రతి ఊర్లో మీటింగ్ని పిలిపించండి. కాబట్టి మీరు మానవత్వవాదులుగా ఉండండి. ఇటు జెండా కట్టుకొని జయంతి తరపున చేశారు. మీరు ఏమైనా చేశారా? మన రోజు అన్నదానము వస్త్రదానము లేని వాళ్ళకి సాయం చేయాల. దిక్కులేని పిల్లలకు కూడా హాస్పిటల్లో పంచాలి. వారికి జయంతి ఏదో పండ్లు తెచ్చుకొని నువ్వు నువ్వే కోసుకొని తినేది బజ్జి భోజనం వచ్చేది కాదు.
కాబట్టి నీవు కూడా ఇతరులకు పరోపకారం చేయి. ఏరే కులస్తులను కూడా ఇన్వైట్ చేయాలి, ప్రేమించాలి. ఒకసారి భోజనం పెట్టినా వాళ్ళ వాల్మీకి జయంతి తరపున భోజనము, వస్త్రాలు ఇచ్చినావా, హాస్పిటల్ బెడ్ ఇచ్చినావా, ఏదో నీకు నీవు వాల్మీకి జయంతి చేసుకుని లింగులుట్టుకు దండ వేసి తాగొచ్చి దండ వేసి ఏదో సెల్ఫ్ డబ్బు కొట్టుకుంటే ఆ ఒప్పుకోడు పరమాత్మను. మానవత్వాదులుగా మానవత్వాలుగా మారండి, బతుకులు మారండి. ఒకసారి విడియో ఏ విధంగా చేశాను, కరపత్రులు ఇచ్చేవనా, మీరు కొట్టించే వాళ్ళు ఆసక్తి పరుండి కరపత్రులు బోయలకు ఆదర్శవంతులు గురించి కరపత్రులు కొట్టించిన మీరు ఎవరైనా కొట్టించే వాళ్ళు ఆసక్తులు చూ చూడండి. నేను కూడా ప్రచారం చేసినాను, చూడండి ఒక వీడియో. ఇది ఇది భగవంతుని మార్గము కాబట్టి ఇది తీసుకోండి. భగవంతుని మార్గము, దైవ మార్గాన్ని తెలుసుకోండి. ఇలా ఆదర్శవంతులు వాల్మీకి ఏం చెప్పాడు? దొంగ పనులు, చెడ్డ అలవాట్లు, కుళ్ళు కుతంత్రం మానుకొని మంచిగా బతకమని ఈయన చెప్పాడు. వాల్మీకి దొంగ పనులు మానుకొని చెడ్డ అలవాట్లు మానుకోమని చెప్పాడు. ఈయన వాల్మీకి చెప్పిన సూత్రాలు పాటించేటప్పుడే అన్ని కులాలకు ఒక బోయల కోటి చెప్పాడు, అన్ని కులాలకు చెప్పాడు. ఈ వాల్మీకి సూత్రం పాటించండి. ఈ అంబేద్కర్ రాజ్యాంగం రాయించాడు మనకి. ఈ అంబేద్కర్ రాజ్యాంగం రాయించాడా, రాజ్యాంగం గురించి మనము తెలియజేయాలి అందరికీ. ఇది వాల్మీకి రామాయణం రాశాడు. ఈయన ఏమి చెప్పాడు? చెడ్డ అలవాట్లు మానుకొని మంచిగా బతకండి, చెడ్డ అలవాట్లు మానుకొని చెప్పాడు. కాబట్టి అమ్మ మీరు కూడా పిల్లల్ని చదివించుకోండి. ఏ కులమైనా మతమైనా మంచిగా బతకాలి మనం.
సందేశం ఇస్తుంది సమయం నీకేరా, ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా. సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. నడవాలి గెలవాలి నీ కొరకే నీవు, కాదేది అనుకుంటే నీకేది బరువు. నీ విజయాలే ఓ చరిత్రలై రేపటి తరముకు పునాదిగా. ఏ నిమిషం నీ కోసం ఆగదు సోదరా, సందేశం ఇస్తుంది సమయం నీకేరా. ఎగిరే పక్షి నీ కోసం నేలకు రాదురా, సంకల్పం ఉంటే చాలు నింగి నీదేరా. ఎగతాళి ఎదురే పడినా అవమానం నిన్ను ఆపినా ఆగిపోక అడుగేస్తే కథ శిఖరంలా నిలిచేది నీవు. అడ్డంకులు ఎన్ని వచ్చినా అలసత్వం నిన్ను చేరినా తలబడుతూ నిలబడిదే కథ సమరంలో గెలిచేది నీవు. ప్రయత్నమే నీ తోడుంటే ఎదురే ముందిరా.